వైసీపీపై కార్మిక శాఖ మంత్రి సుభాష్ ఫైర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో తన క్యాంప్ కార్యాలయం నందు జరిగిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీపై మంత్రి సుభాష్ నిప్పులు చెరిగారు. కూటమి ప్రభుత్వ పాలనను విమర్శించే హక్కు వైసీపీకి లేదన్నారు. జగన్కు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలన్నారు. వైసీపీ ఎన్నికల హామీలను పూర్తిగా అమలు చేయకే 11 సీట్లు వచ్చాయన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్తారని ప్రశ్నించారు. ఎన్నేళ్లైనా కానీ పాపం జగన్ ఇంకా సీఎం అనే భ్రమలోనే ఉన్నారని మంత్రి ఎద్దేవా చేశారు. 2024 ఎన్నికల్లో ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్పినా వైసీపీ వాళ్ళు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారని ఆయన మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి, సంక్షేమం చూసి ఓర్వలేకే ఇలా అవాకులు చవాకులు పేలుతున్నారన్నారు. తమ ఉనికిని కాపాడుకునేందుకు తెదేపా ఎన్నికల మేనిఫెస్టోను గుర్తు చేస్తూ పేరుతో వైసీపీ నాయకులు లేని రాద్ధాంతం చేస్తున్నారని తెలిపారు. ఏడాది పాలనలోనే 90% ఎన్నికల హామీలు, ఎన్నికల్లో ఇవ్వని హామీలు సైతం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న వైసీపీ నాయకులకు కనిపించడం లేదా అని మంత్రి సుభాష్ ఫైర్ అయ్యారు.
ఈ నెపంలో ఉద్యమాలు చేయటం మేమేదో ప్రజల తరపున పోరాడేస్తున్నట్టు ఫీల్ అవుతా ఉన్నారు. గత 5 సంవత్సరాలు తీసుకుంటే వీళ్ళు ఏ హామీ నిలబెట్టారు? జిల్లాకు ఎయిర్పోర్ట్ అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, ఎస్సీలు బీసీలు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అన్నారు. ఎస్సీలు బీసీలు ఎస్టీలు 26 పథకాల నుంచి 28 పథకాలు తీసేసి మరి వెన్నుపోటు కొట్టడం జరిగింది. అదేవిధంగా సిగ్గుపడవలసిన ఆంధ్రులు అందరూ సిగ్గుపడవలసిన విషయం ఏంటంటే రాజధాని లేని రాష్ట్రం చూసాం గత 5 ఏళ్ళు కూడా. అలాగే పోలవరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ఎక్కడ కూడా పోలవరం ఒక ఇటుకు కూడా పేర్చలేదు, పోలవరం వైపు దృష్టి పెట్టలేదు అసలు. అదేవిధంగా ఏ హామీ ఇచ్చినా సరే, ముఖ్యంగా మీ పాత్రికేయ విలేకరులకు ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా నెరవేర్చలేదు. ఇలా చెప్పుకుంటా పోతే ఏది నెరవేర్చకే కేవలం వాళ్ళ కార్యకర్తలకు 15,000కి 15,000కి అలవాటు చేశారు తప్ప, అలాగే డమ్మీ కార్పొరేషన్లు పెట్టి ఆ రాజకీయ నిరుద్యోగుల్ని పెంచి పోషించారు తప్ప ఆ కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధులు కూడా వేయని వైనం. మరి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పెన్షన్ ఏదైతే ఉందో 4,000 చేస్తామని మాట ఇచ్చారో వెను వెంటనే 4,000 చేయడం కూడా జరిగింది. అలాగే వికలాంగులకు 6,000 చేయడం జరిగింది, 3,000 నుంచి 6,000. అలాగే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.
దేశంలోనే ఇంత భారీగా ఇచ్చింది రాష్ట్రం ఏదైనా ఉంది అంటే దరిదాపుల్లో కూడా లేదు. మరి గత ప్రభుత్వంలో 250 250 పెంచుకుంటూ వెళ్ళాడు ఆయన. అలాగే ముఖ్యంగా దీపం పథకంతో సంవత్సరానికి 3 సిలిండర్లు అనేది కూడా హామీ నిలబెట్టుకుంటూ ఇవ్వడం జరిగింది. అలాగే గుంతల రహిత రోడ్డు సుమారు 1200 కోట్లతో మరి ఎక్కడ గుంతలు లేకుండా రాష్ట్రం అంతా కూడా గత 5 ఏళ్ళు నిర్లక్ష్యం వల్ల రోడ్లు అస్తవ్యస్తంగా మారటం వల్ల మొత్తం 1200 కోట్లతో రోడ్లన్నీ కూడా సరిచేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎంఎస్ఎంఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ అనేది పెట్టడం 39 నియోజకవర్గాలే కాకుండా 175 నియోజకవర్గాల్లోని పెట్టి ఉపాధి అనే దాని మీద దృష్టి పెట్టడం జరిగింది. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అన్నారు, అసలు ఎక్కడా కూడా ఏ జాబ్కి నోటిఫికేషన్ ఇవ్వకపోవటం, ఎక్కడ నోటిఫికేషన్ అనేది జారీ చేయకపోవటం మరి సిగ్గుపడాల్సిన పరిస్థితి. అలాగే తల్లికి వందనం సుమారు రాష్ట్రంలో 68 లక్షల మందికి తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా తల్లి ఉచిత మహిళలకు ఉచిత బస్సు కూడా ఈ ఆగస్టు 15న ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అది తూచా తప్పకుండా ఇవ్వడం జరుగుతుంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల ఆగస్టు నెలలో కూడా ఇవ్వడం జరుగుతుందని ప్రకటించడం జరిగింది. ఒక్కొక్కటిగా రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లు అప్పుల పాలు చేసి మరి ఈ రాష్ట్రాన్ని ఏ ఒక్క పెట్టుబడులు రానివ్వకుండా, ముఖ్యంగా కియా సంస్థ కానీ, జాకీ కానీ, అమర్ రాజా కానీ ఇలాంటి ఫ్యాక్టరీస్ని రానివ్వకుండా, ఎక్స్పాన్షన్ అనేది చేయకుండా రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం, మరి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఎలా పెరుగుతుంది? మరి ఇక్కడికి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సుమారు 8 లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంటే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధితో పాటు ఏదైతే ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉందో ఆ 20 లక్షల ఉద్యోగాలు హామీ ఇచ్చామో సుమారు 6 నుంచి 7 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా రానున్న 3 సంవత్సరాల్లో సర్వం సిద్ధమైంది. ఒక్కొక్కటిగా హామీలు నెరవేర్చుకుంటూ వస్తే ఇతను ఒక సైకో పాలన చేసి 11 సీట్లకు పరిమితం అయినప్పుడు కూడా బుద్ధి రాకుండా కనీసం ఎక్కడ వీళ్ళు చేసిన అవినీతిని అసెంబ్లీలో ప్రశ్నిస్తారో అనే భావంతో, భయంతో దొంగచాటుకు ఒక సంతకం పెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు ఆయన. అతనికి ప్రజల మీద, ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి రావాలి కదా. ఉన్న 11 మందిని కనీసం ఆయన కాదు పులివెందుల ఎమ్మెల్యే, మిగతా 10 మందిని అన్నా పంపాలి కదా. అసెంబ్లీకి పంపకుండా